హాయ్ అండి, నమస్తే అండి. మీ అన్నపూర్ణ. ఈరోజు మనము చికెన్ పలావ్ చేసుకుందామండి. ఇదిగోండి, నేను కేజీ చికెన్ తెచ్చుకున్నాను. కేజీ చికెన్ అండి. ఇప్పుడు పలావ్ చేసి చూపిస్తాను నేను. ఫస్ట్ మ్యారినేట్ చేసుకుందాము. ఉప్పు అండి, ఒక స్పూన్నర సాల్ట్ వేసుకున్నాను. 2 స్పూన్లు కారం వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను చికెన్ మసాలా. ఇప్పుడు పెరిగేసుకుందామండి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మాత్రం వేయట్లేదు నేను, ఇప్పుడు పెరిగేసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్పు దాకా పెరిగేసుకుందాము. ఇదిగోండి, ఆ హాఫ్ కప్ దాకా పెరిగేసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుకుందాము. చేతితోటే కలిపేసుకుందాం, ముక్కలు బాగా పట్టేటట్టుగా. ఇదిగోండి, ఇట్లా ముక్కలకు బాగా పట్టేటట్టుగా చేతితో కలుపుకుంటే ముక్కలకు బాగా పడుతుందండి. ఇట్లా కలిపేసుకుందాం బాగా. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకున్నాం కదా. ఇట్లా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుందామండి. టైం ఉంటే ఒక గంట అయినా నానబెట్టుకోవచ్చు. నాకు ఎక్కువ టైం లేదు, నేను తొందరగా చేసేస్తున్నాను. ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకుందాం, పక్కకి పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాము. పచ్చిమిరపకాయలు నేను ఒక 9 పచ్చిమిరపకాయలు, 10 పచ్చిమిరపకాయలు దాకా ఇట్లా ముక్కలు చేసి వేసుకున్నానండి. అల్లము ఇదిగోండి, కొంచెం అల్లము, ఎల్లిపాయ, పెద్ద ఎల్లిపాయ మొత్తం వేస్తున్నాను మిక్సీలోకి. అల్లం కూడా కొంచెం పెద్ద ముక్క వేస్తున్నానండి. నేను చికెన్ మ్యారినేట్ వేయలేదు కదా, మొత్తం మిక్సీ పట్టేస్తున్నాను. ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పుదీనా అండి, ఒక గుప్పుడు పుదీనా, ఒక గుప్పుడు కొత్తిమీర వేసి మిక్సీ పట్టేసుకుందాము. ఈ మిక్సీ పట్టేసుకుందామండి ఇప్పుడు. ఇదిగోండి, మిక్సీ పట్టేసి గిన్నెలో తీసేసుకున్నాను. పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, అల్లం, వెల్లిపాయి 4 కలిపేసి మిక్సీ పట్టేసాను. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టేసుకుందాం. ఇదిగోండి, నేను పొయ్యి మీద గిన్నె పెట్టేసాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఫస్ట్ నెయ్యి వేసుకుంటున్నానండి కొంచెం నేను. ఆయిల్ కూడా వేసేసుకుందాము. కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి రెండు వేస్తున్నాను నేను. అచ్చం నెయ్యితో కాకుండా, అచ్చం ఆయిల్తో కాకుండా రెండు కాంబినేషన్తో చేస్తున్నాను.
ఇదిగోండి నెయ్యి కరిగిపోయింది, నూనె కూడా వేడైపోయింది కదా. ఇప్పుడు మసాలాలు వేసుకుందాము. ఇదిగోండి మసాలాలు మన బిర్యానీ ఆకు, ఇలాచి, మా స్టార్ పువ్వు, చెక్క, ఒక 10 మిరియాలు, మరాఠీ మొగ్గ, ఇలాచీలు ఒక 5-6 ఇలాచీలు వేసుకున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర, మన బిర్యానీ మసాలా మొత్తం వేసేస్తున్నాను. ఫ్రై చేసుకుందాం. నేను 2 ఉల్లిపాయలు కోసుకున్నానండి. 2 పెద్ద ఉల్లిపాయలు ఇట్లా సన్నగా పొడుగ్గా కోసేసుకున్నాను. ఫ్రై చేసుకుందాం బాగా. నేను కేజీ బియ్యము కేజీ చికెన్ వేసుకుంటున్నానండి. కేజీకి క్వాంటిటీ చూపిస్తున్నాను నేను. ఒక కేజీ చికెన్ కేజీ బియ్యం అండి, కరెక్ట్గా సమానంగా వేసుకుంటున్నాను. లేకపోతే మీరు కేజీ బియ్యం వేసుకుంటే హాఫ్ కిలో చికెన్ అయినా వేసుకోవచ్చు, హాఫ్ కిలో చికెన్కి పావు కిలో అన్నా వేసుకోవచ్చు బియ్యము. మీ ఇష్టం అండి, మీ క్వాంటిటీ తగ్గట్టు మీరు చేసుకోవచ్చు. నేనైతే కేజీ కేజీ వేస్తున్నాను, మీరు పెంచుకోవచ్చు తగ్గించుకోవచ్చు చికెను. కొంచెం బాగా ఫ్రై అయిద్దాం ఉల్లిపాయలు. ఇదిగోండి ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. మనం ఇందాక పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీరకు, అల్లం, వెల్లిపాయి ఈ మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఈ పేస్ట్ వేసేసుకున్నాము. బాగా ఫ్రై చేసుకున్నామండి పేస్ట్ కూడా. ఇది మంచిగా వేంపుకుందాం ఎర్రగా. ఇదిగోండి పేస్ట్ బాగా వేగిపోయింది కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు టమాటాలు వేసుకున్నాము. నేను ఒక 4 టమాటాలు దాకా వేస్తున్నాను, సన్నగా కట్ చేసేసాను. 4 టమాటాల వరకు మగ్గ పెట్టుకుందాం. టమాటాలు ఊరికిన మగ్గిపోతాయి కదా, టమాటాలు కూడా మగ్గ పెట్టేసుకుందాము. టమాటాలతో పాటు కొంచెం పుదీనా, మళ్ళీ పుదీనా పేస్ట్ వేసాను, మళ్ళీ కొంచెం పుదీనా వేస్తున్నాను, కొంచెం అంతా కొత్తిమీర వేసుకొని మగ్గ పెట్టేసుకున్నాము. ఇదిగోండి టమాటా కూడా బాగా మెత్తబడిపోయింది కదా. ఇప్పుడు కొంచెం బిర్యానీ మసాలా వేసుకుందాము, కొద్దిగా బిర్యానీ మసాలా. ఇదిగోండి మొత్తం ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనము చికెన్ వేసేసుకుందాము. చికెన్ ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, చికెన్ మొత్తం వేసేస్తున్నాను. చికెన్ వేసేసి కలిపేసుకుందాం.
ఇట్లా కలిపేసుకొని మంట కొంచెం సిమ్లో మీడియంలో పెట్టుకొని ఉడికించుకుందామండి కొంచెం. ఇదిగోండి చికెన్ వేసుకున్నాం కదా, నేను ఇందాక మ్యారినేట్ చేసేటప్పుడు ధనియాల పొడి వేయటం మర్చిపోయానండి, ఇప్పుడు వేసుకోవచ్చు. ఇదిగోండి ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నా, చికెన్ వేసినాక వేస్తున్నా నేను. మీరు మాత్రం మ్యారినేట్ చేసేటప్పుడే వేసుకోండి, నేను అప్పుడు మర్చిపోయాను వేయటము. కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకుందాము. బాగా కలిపేసుకుందాము. ఇట్లా కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. మీడియంలో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి చికెన్ నుంచి మొత్తం ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. ఇదిగోండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా, చికెన్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకుందాము. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. నేను ఒక ఇదిగోండి నాకు బియ్యము ఇంత గిన్నెడైంది. ఈ గిన్నెతో నేను గిన్నెన్నర పోసుకుంటున్నాను, నీళ్ళు కొంచెం తగ్గించి పోసుకుంటున్నాను. ఒక గిన్నెకి గిన్నెన్నర పోస్తున్నానండి, తగ్గించి పోస్తున్నాను నీళ్ళు. చూడండి అన్నీ పోస్తున్నాను. ఒకసారి కలిపేసేసుకొని సాల్ట్ కొంచెం వేసుకుందాము. ఇందాక 2 స్పూన్లు వేసాను కదా చికెన్లోకి, ఇప్పుడు ఇంకొక స్పూన్ వేసుకుందాము. మనం రైస్ వేసుకుంటాం కదా, మొత్తం కలిపి 3 స్పూన్లు వేసాను. మూత పెట్టేసుకొని మసలు పెట్టుకుందాము. ఇదిగోండి నేనైతే మామూలు రైసే తీసుకుంటున్నాను. మన ఇంట్లో మనం రోజు వండుకునే బియ్యమే తీసుకుంటున్నానండి, మామూలు బియ్యమే, సన్న బియ్యము. ఒక 10 నిమిషాల ముందు కడిగి పెట్టేశానండి, నానబెట్టేసాను, శుభ్రంగా నీళ్ళు అంతా ఉంచేసాను. ఇప్పుడు ఇవి మసులుతున్నాయి చూసుకుందాం. ఇదిగోండి నీళ్ళు బాగా మసిలిపోతున్నాయి కదా, బియ్యం వేసేసుకుందాం. ఇప్పుడు బియ్యం వేసేసుకున్నానండి. ఒక్కసారి కలిపేసుకుందాం. ఇట్లా ఇట్లా కలిపేసేసుకొని మూత పెట్టేసుకుందాము. ఒకసారి చూసుకుందామండి, దగ్గర ఉడుకుతుంది కదా. ఒకసారి కలబెట్టేసుకుందాము. మళ్ళీ నాలుగు పక్కలు ఇట్లా కలిసేటట్టుగా ఒక్కసారి ఇట్లా కలిపెట్టేసుకుంటే ఇట్లా కలిపేసేసుకొని ఇంకొంచెం ఉడికిన తర్వాత దమ్ముకేసుకుందాము. మూత పెట్టేసుకొని ఇంకొంచెం ఉడకనిద్దాం. ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి దగ్గరికి అయిపోతుంది కదా. ఒక్కసారి కలిపేసేసుకొని ఇట్లా ఇట్లా కలిపేసేసుకొని దగ్గరికి అయిపోయింది చూసారు కదా. ఇంకా మనం దమ్ము పెట్టేసుకుందాము. ఇంకా దమ్ము పెట్టుకుందామండి. సిమ్లో పెట్టేసుకొని మంట మూత పెట్టేసుకొని దమ్ము పెట్టేసుకుందాము. పైన కొంచెం కొత్తిమీర వేసుకుందాము. పైన కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఆకులు వేసుకొని దమ్ము పెట్టేసుకుందాం. ఇంకా మంట సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తాను కదా. పైన చిన్న రోల్ పెట్టేస్తున్నానండి నేను దమ్ము కావడానికి బాగా చిన్న రోల్ ఒకటి పెట్టేసాను. సిమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు హైలో పెట్టుకొని ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టుకుందాం, సరిపోతుంది. ఇదిగోండి నేను రోల్ పెట్టేసాను కదా. ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టేసుకుందాము, దమ్ముగా అయిపోతుంది. ఇదిగోండి ఒకసారి చూసుకుందాము. నేను గ్యాస్ ఆపేసానండి, 10 నిమిషాల నుంచి ఆపేసాను. ఒక 2 నిమిషాలు అవుతుంది ఆపేసి. ఆపేయగానే మనం తీసేసుకోవద్దండి ఎప్పుడైనా. ఒక 2 నిమిషాలు అట్లానే వదిలేస్తే అన్నం మాత్రం బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు తీసేసుకుందాము. ఇదిగోండి చూసారా ఎంత మంచిగా అయిందో. ఇదిగోండి బాగా అయిపోయింది, మంచి పొడి పొడిలాడుతుంది అన్నం. మామూలు రైస్తో చేశానండి నేను, మనం ఇంట్లో చేసుకునే రైస్తో చేశాను. అయిపోయింది. ఇంకా ఇదిగోండి అయిపోయిందండి, వేడి వేడిగా చికెన్ పలావ్ అయిపోయిందండి. సింపుల్గా చేసుకోవచ్చు, మన ఇంట్లో ఉన్న రైస్ తోటే చేసేసుకోవచ్చు అండి. సింపుల్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి ఒకసారి, మీకు నచ్చితే మాత్రం చేసుకోండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.